అందరికీ నమస్కారం. రామాయణాన్ని ప్రతి ఇంటికి చేరువ చేయాలనే సంకల్పంతో మీ ముందుకు వస్తున్నాం. ముందు భాగంలో అశ్వమేధ యాగం, పుత్రకామేష్టి యాగం, అలాగే శ్రీరాముని జననం వరకు చూసాం. ఈ భాగాన్ని ప్రారంభించుకుందాం. దశరథ మహారాజు గారు సభలో ఉన్న సమయంలో విశ్వామిత్ర మహర్షి అక్కడకు వచ్చారు. రాజుగారు లేచి గౌరవంగా స్వాగతించారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి, రాముణ్ణి నాతో పంపించి రాక్షస సంహారంలో నాకు సహాయం చేస్తావా? ఈ మాటలు విన్న దశరథ మహారాజు గారు కలచివేయబడి కొద్దిసేపటికి ఇలా అన్నారు. నా రాముడు ఇంకా పదహారు సంవత్సరాలు కూడా రాలేదు. అంత చిన్న వయసులో రాక్షసును ఎలా వధించగలడు? విశ్వామిత్రుడు ధైర్యంగా పలికారు. రాముడు తప్పకుండా రాక్షసును సంహరించి సురక్షితంగా తిరిగి వస్తాడు. పుత్రవాత్సల్యం నీ మనసు ఆపుతుంది. ధర్మార్థంగా రాముడు నాతో పంపించు. అప్పుడే వశిష్ఠ మహర్షి అన్నారు, రాముడు శక్తివంతుడు, జ్ఞానవంతుడు. విశ్వామిత్రుడు ధర్మకు ప్రతీక. ఆయన మార్గదర్శకంలో రాముడు ఈ కార్యాన్ని సాధిస్తాడు. తండ్రి ప్రేమతో అతన్ని ఆపవద్దు. అలా దశరథ మహారాజు గారు అనుమతితో రాముడు లక్ష్మణుడు విశ్వామిత్ర మహర్షి వెంట ధర్మరక్షణ కోసం బయలుదేరారు. విశ్వామిత్ర మహర్షి వెనుక రాముడు లక్ష్మణుడు కోదండాలు పట్టుకుని నడుస్తున్నారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత చీకటి పడడంతో ఆ ప్రాంతంలోనే విశ్రాంతి తీసుకున్నారు. విశ్వామిత్ర మహర్షి రాముడికి బల అతిబల అనే రెండు మంత్రాలని ఉపదేశించారు. వాటి వల్ల ఆకలి దప్పిక ఉండవు. నిద్రలో గాని మేల్కొన్నా గాని రాక్షస భయం ఉండదు. సమయస్ఫూర్తి, జ్ఞాపక శక్తి, బుద్ధి వికసిస్తాయని చెప్పారు. రాముడు ఆ మంత్రాలను లక్ష్మణుడికి ఉపదేశించారు. విశ్వామిత్ర మహర్షికి సేవ చేస్తూ వారి పాదాలు వత్తారు. దర్భగడ్డపై రామలక్ష్మణులు విశ్రాంతి తీసుకున్నారు. తెల్లవారగానే సంధ్యావందనం చేసి విశ్వామిత్ర మహర్షి వారిద్దరినీ చూశారు. నిద్రిస్తున్న రాముణ్ణి ఉద్దేశించి ఇలా అన్నారు. కౌసల్యా ప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యతనయ రామా, తూర్పున సూర్యోదయం జరుగుతుంది. నరుల్లో సార్ధూలమైన నువ్వు పూర్వ సంధ్యావందనం చేయవలసిన శుభ సమయం మించిపోకూడదు. కావున నిద్రలే. మళ్ళీ బయలుదేరి గంగా సరయూ సంగమ స్థానం దాకా వెళ్లారు. అక్కడ ఒక ఆశ్రమాన్ని చూసి అది ఎవరిది అని రాముడు అడిగారు. అప్పుడు విశ్వామిత్ర మహర్షి ఇలా చెప్పారు. ఒకానొకప్పుడు పరమశివుడు ఇక్కడ తపస్సు చేస్తుండగా మన్మధుడు బాణప్రయోగం చేయబోతే శివుడు తన మూడవ కంటితో మన్మధుణ్ణి భస్మం చేసిన ప్రదేశం ఇది. మన్మధుడు అంగములన్నీ కాలి బూడిదైన ఈ ప్రాంతాన్ని అంగదేశం అని పిలుస్తారు. ఆనాడు శంకరుడు తపస్సు చేస్తున్నప్పుడు ఆయనకి కొంతమంది శిష్యులున్నారు. శంకరుడితో ప్రత్యక్ష శిక్షరికం చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఈనాటి వరకు ఉన్న వీళ్ళందరూ పాపము లేని వాళ్ళు. కాబట్టి రామా, ఈ రాత్రికి వీళ్ళందరితో కలిసి ఇక్కడే పడుకుందాము.
మరుసటి రోజు ముగ్గురూ గంగానది దాటేందుకు పడవలో ప్రయాణమయ్యారు. పడవ గంగానదిలో సాగుతుండగా ఒకచోట భారీ ధ్వని వినిపించింది. దానికి కారణం ఏమిటని రాముడు విశ్వామిత్ర మహర్షిని అడిగారు. అప్పుడు ఆయన చెప్పారు, బ్రహ్మదేవుడు కైలాస పర్వత శిఖరాలపై మనస్సుతో సృష్టించిన సరస్సే మానస సరోవరం. అక్కడి నుంచి సరయూ నది ప్రవహించినది. ఆ పవిత్ర సరయూ నది ఈ ప్రాంతంలో గంగానదితో సంగమిస్తుంది. కాబట్టి ఆ నదీ సంగమానికి భక్తితో నమస్కరించమని విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణుడికి చెప్పారు. అవతల ఒడ్డుకు చేరాక అందరూ పడవ దిగి అరణ్యం గుండా తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అరణ్యంలో ఈల పక్షులు భయంకరమైన శబ్దాలు చేస్తున్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు తిరుగుతున్నాయి. ఈ అరణ్యమంతా భయంకరంగా ఎందుకుందని రామలక్ష్మణులు విశ్వామిత్రుడితో అడగగా ఆయన ఇలా చెప్పారు. పూర్వము ఇక్కడ మలదము, కరుషము అనే రెండు జానపదాలు ఉండేవి. ఎంతో సంతోషంగా ఉండాల్సిన ఈ రెండు పట్టణాలు ఇవాళ ఇలా లేవు. దీనికంతటికీ కారణం తాటక అనే ఒక స్త్రీ. ఆమె యక్షకాంత రాక్షసిగా మారి ఇక్కడున్న జానపదులందరినీ హింసించేది. అందుకని ఇక్కడ ఎవరూ లేరు అన్నారు. అప్పుడు రాముడు అసలు ఈ నగరాలు ఎలా ఏర్పడ్డాయి అని అడగగా విశ్వామిత్ర మహర్షి ఇలా చెప్పారు. ఒకప్పుడు ఇంద్రుడు వృత్రాసురుడైన రాక్షసుని సంహరించారు. వృత్రాసురుడు బ్రాహ్మణుడు కావడం వల్ల ఆయన్ని చంపినందుకు ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం వచ్చింది. ఆ బ్రహ్మహత్యా పాతకం వల్ల ఇంద్రుడికి రెండు లక్షణాలు వచ్చాయి. ఆయనకి శరీరంలో మలం పుట్టడం ప్రారంభమైంది. అలాగే ఆకలి కూడా కలిగింది. అప్పుడు ఆయన ఋషుల్ని ఆశ్రయిస్తే వాళ్ళు ఈ రెండు లక్షణాల్ని తొలగించారు. కానీ ఈ రెండు భూమి మీద పడ్డాయి. అవి పడ్డ ప్రదేశాలని మలదము, కరుషము అనే రెండు జానపదులుగా వర్ధిల్లుతాయి. ఇక్కడున్న ప్రజలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారని ఇంద్రుడు వరమిచ్చారు. ఆ తాటక ఈ రెండు నగరాల్లో సంచరిస్తుంది. ఆమె నరమాంస భక్షణకి అలవాటు పడింది. అందుకే ఈ నగరాల్లో జనాలు ఊరు వదిలి వెళ్ళిపోయారు. కాబట్టి రామా, నువ్వు ఇప్పుడు ఆ తాటకిని సంహరించాలి. నువ్వు చేసే పని దోషమే అయినా ప్రజాకంటకులైన వాళ్ళని రాజు సంహరించి తీరాలి. పూర్వకాలంలో అలాగే భృగుమహర్షి భార్య శుక్రాచార్య తల్లి అయిన ఉషన ఇంద్రాది దేవతల్ని సంహరించడం కోసం తపస్సు ప్రారంభిస్తే శ్రీ మహావిష్ణువు ఆమెను సంహరించారు. నువ్వు కూడా ఈ తాటకని సంహరించు అని విశ్వామిత్రుడు చెప్పారు.
మా తండ్రి గారు మీరు ఏది చేయమంటే అది చేయమన్నారు. గురువుగారైన మీరు చెప్పారు కనుక లోకాన్ని రక్షించడం కోసం నేను తాటకని తప్పక సంహరిస్తాను అని రాముడు తన ధనస్సును తీసుకొని ధనుష్టంకారం చేశారు. ఆ ధ్వని విన్న తాటక అది ఎటువైపు నుంచి వస్తుందో అటువైపు బయలుదేరింది. తాటక రామలక్ష్మణులు ఉన్న ప్రదేశానికి వచ్చింది. తాటకను చూసి రాముడు లక్ష్మణుడితో, ఈ తాటక ఓ మోస్తారు వాళ్ళు చూస్తే గుండాగి చనిపోతారు లక్ష్మణ అన్నారు. ఆ తాటక ముందు బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడి మీదకి దూకింది. అప్పుడాయన ఒక హుంకారం చేసేసరికి అది స్తంభించిపోయి ఉన్న చోటే నిలబడిపోయింది. వెంటనే తన మాయతో రాళ్ల వర్షం కురిపించింది. ఆ తాటక రేపిన ధూళి అందరి కళ్ళల్లో పడింది. అప్పుడు విశ్వామిత్రుడు రాముడితో, ఇంకా ఉపేక్షించి లాభం లేదు, తొందరగా ఆమెను సంహరించు అన్నారు. ఎంతైనా ఆడిది కదా, ముందు దీన్ని గమనశక్తి కొట్టేద్దాం, అప్పుడన్నా మారుతుందేమో చూద్దాం అని రాముడు కాళ్ళు చేతులు, లక్ష్మణుడు ముక్కు చెవులు నరికారు. అప్పుడు ఆ తాటక మాయారూపం పొంది మాయమైపోయింది. అదృశ్యమైన ఆ తాటక భారీ శరీరంతో రాముడి మీదకి పడబోతుంది. రాముడు ఒక్క బాణం ప్రయోగించి ఆ తాటకని సంహరించగా దాని రక్తం ఏరులై ప్రవహించింది. పైనుండి దేవతలు చూసి హమ్మయ్య, తాటక సంహరింపబడింది అని ఆనందపడ్డారు. వెంటనే ఆ దేవతలు విశ్వామిత్ర మహర్షి దగ్గరికి వచ్చి, ఇంత ధైర్యం ఉన్న వాడి దగ్గర అన్ని అస్త్రశస్త్రాలు ఉండాలి, కాబట్టి మీకు తెలిసిన ధనుర్విద్యనంతా రామలక్ష్మణులకి ఉపదేశించమన్నారు. తరువాయి భాగంలో విశ్వామిత్ర మహర్షి రామునికి అస్త్రాలు ఉపదేశం చేయడం, శ్రీ మహావిష్ణువు వామనంగా అవతరించడం, విశ్వామిత్ర మహర్షి నిర్వహించిన యాగం సంపూర్ణంగా ముగియడం మరియు కుశనాభుని చరిత్ర వివరించబడుతుంది. సంపూర్ణ రామాయణం ప్రతిరోజు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. జై శ్రీరామ్.